అందరికీ నమస్కారం ఈరోజు కొలమనేరు డివిజన్ స్థాయిలో షెడ్యూల్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ టైప్స్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రోసిటీస్ అట్రోసిటీస్ యాక్ట్కి సంబంధించి డివిజన్ లెవెల్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ఈ మీటింగ్లో అట్రోసిటీస్ సంబంధించి ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ఏమైనా అట్రోసిటీస్ ఫేస్ చేస్తున్నారా అని చెప్పి చెప్పడం జరిగింది ఈ మీటింగ్కి ఉద్దేశించి శివాడి గోవింద్ నాకు ఎన్జిఓ ఆయన ఒక మెంబరు మన కమిటీలో ఆయన దాదాపుగా గుండు ఆ గుండుగల్లిలో ఒక టెంపుల్ ఎంట్రీ ఏసీస్కి టెంపుల్ ఎంట్రీ లేదని చెప్పి చెప్పడం జరిగింది తర్వాత కొన్ని ల్యాండ్స్ కూడా అదర్సు అంటే ఓసీ వాళ్ళు చేసుకుంటున్నారు బట్ వాళ్ళకి డికేటీ పట్టాలు ఉన్నాయి ఎస్సీస్ మాత్రం చేసుకుంటున్నారు అటువంటివి ఇష్యూస్ ఏ ఇష్యూస్ ఉన్నాయి కొంత ఎంక్వైరీ చేసి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాము ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉండి ఎస్సీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా కూడా ప్రపోజల్స్ పంపించి డిగడి పట్టాలు ఇప్పించడం జరుగుతుంది తర్వాత ఇంకా మనకు చాలా మంది మెంబర్స్ ఏమంటున్నారంటే అంటచబిలిటీ ఎక్కువ ఉంది హిందూ దేవాలయాల్లో ఎస్సీస్కి ఎంట్రీ చే ఎంట్రీ చేయించడం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది కూడా డిఎస్పి గారితో ఈరోజు ఎస్పి గారు రావడం వల్ల డిఎస్పి గారు ఇక్కడ అందుబాటులో లేరు డీఎస్పి గారితో మాట్లాడి వీటినన్నిటినీ కూడా ఇష్యూస్ ఏదన్నా ఎక్కడున్నా కూడా ఏ మండల్లో ఉన్నా ఏ విలేజ్ లో ఉన్నా కూడా అంత అంటబులిటీ అనేది నేరము కాబట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ అంటచబులిటీ పోవాలనే ప్రతి ఎస్టీ చాలా బాధపడుతుంట కమిషన్ సిఫార్సులు అన్నీ ఉన్నాయి మళ్ళీ అంబేద్కర్ రాసిన వచ్చి రాజ్యాంగం ఉంది మరి అధికారులు ఉన్నారు మరి సమస్య పేపర్లు వస్తుంటాయి వీడియోల ద్వారా వస్తుంటాయి మీడియా ద్వారా నిలబడి పడుతున్నారు కానీ సమస్య ఒక్క సమస్యని కూడా పరిష్కరించినటువంటి మాత్రం లేదు ఏం లేదా నాకు అరవై సంవత్సరాలు మేడం అన్టబులటీ అంటే ఏమీ నేను చాలా అనుభవించేది నేను పిఎస్ నాయకుడు ఆయన తేలి నేను విలేజ్ విచ్చి కూర్చుకొచ్చినట్టు అన్టచబులిటీ కింద అరెస్ట్ కూడా చేపించాను సరే చాలా ఇప్పుడు కూడా బాగా ఇప్పుడు కూడా మా విలేజ్లో భయపడతారు మేడం ఆ హిందువు వాళ్ళు ప్రవేశం లేదు ఇప్పుడు ఇక్కడ ఆరు వారి లేదు నేను కూడా కారణం ఏమైనా కానీ ఉండొచ్చు కానీ ఆ గుడికి పునాది వేసినప్పుడు పునాది వేసినప్పుడు ఆ రాయి మా తాత ఇచ్చింది ఇక్కడ పని మా తాతయ్య పెట్టినప్పుడు మాత్రం కరెక్ట్గా ఉంటుంది మళ్ళీ దాంట్లో ప్రతి స్థాయిపై కొందరికి అంత వచ్చేస్తుంది చాలా ఆవాద్యకరమైన విషయం మేడం మనం భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళకి వచ్చింది కానీ మీకు అందరికీ వచ్చింది ఏమో కానీ ఎస్సీస్కి రాలేదు మేడం చాలా బాధాకర విషయం చాలా చాలా బాధాకర విషయం పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు కూడా ఈ అంత పెద్ద పెద్ద అధికారులు కూడా ఈ అంత మేము విలేకరులుగా ఒకవేళ ఆఫీసు ముందు వచ్చి కూర్చొని సీట్ ముందు కూర్చుంటే అవతల రెడ్డి నాయుడు అంటే సామాజిక వర్గం అధిక సామాజిక వస్తే మేము కూడా లేచి పక్కన వర్క్ చేయాలి ఆఫీసులోనూ అంట చెప్పి ఉంది మరి ప్రజాస్వామ్యంలోనూ ఉంది గ్రామంలోనూ ఉంది మళ్ళలో ఉంది నియోజకవర్గంలో దేశంలోనూ ఉంది రాష్ట్రంలో ఉంది మరి ఏమి అంట బాగొట్టినట్టు మేడం ఒకసారి ఆలోచన ఆలోచించాను అది నేను అనుభవించినాను కాబట్టి నేను చదువుకు వస్తున్నాను చదువులో చదువులో కూడా నేను స్కూల్ ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను ఈ ఒక్క ఎప్పుడు ఎనభై రెండు ఎనభై రెండు ఎనభై మూడుకి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నాను అప్పుడే అనుభవించిన స్కూల్ ముందుకి స్కూల్ గేట్ గేట్లో కూర్చొని చదువుకున్నాను నేను ఆ బోర్డు బోర్డు అప్పుడు ఉంటే ఆ చెప్తే ఇక్కడ కూర్చొని గేట్ ముందు కూర్చున్నాను అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితి ఇప్పుడు లేవు ఎక్కువగా లేవు కనీసం ఇప్పుడు దేవాలయ ప్రవేశం ఏదో దేవాలయ ప్రవేశము ఈ దగ్గర ఇల్లు దగ్గర ఈ తిరిగేదానికి ఇలా ఉంటే పబ్లిక్ సమావేశాల్లో కొంచెం గుర్తించేటట్లుగా చూడండి మేడం ఎస్సీ ఎస్ఏని ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలని మనం చేస్తున్నాను ధ్యాన్యూ మేడం నా పేరు ముందు మేడం ఉంది మేడం అక్కడ మొత్తము వాళ్ళకి సంబంధించిన ఇండ్లు మేడం వర్షం వస్తే మొత్తం పూర్తిగా ముద్దైపోతుంది ఇండ్లో నీళ్ళు వస్తాయి మేడం హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కంప్లైంట్ చేసాం మేడం వాళ్ళ ఇండ్లు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది ఒకవేళ వర్షం వస్తే కూడా వాళ్ళ అడవిలోకి ఎన్న వెళ్ళాల్సింది మేడం చెట్లు అలాంటి పరిస్థితి మేడం అవి లేదా కూడా మీరు ఒకసారి విసిట్ చేస్తే బాగుంటుంది మేడం ముందు ఎప్పుడు ఇచ్చారు మనం ఒక యాభై ఏళ్ళ ముందు ఎప్పుడు మొత్తం డ్యామేజ్ అయిపోయి నీళ్లు వచ్చి ఇంట్లోనే వచ్చేస్తాం మనం పైన వాన పరిస్థితి కిందకు అట్లా ఉంది మనం పరిస్థితి ఒక గ్రామంలో విజిట్ చేయాలి కదా తహసీల్ గారి విజిట్ చేయాలా మరి మీరు కూడా మూడు నెలల సార్లు నాలుగు సార్లు టైం పడిన ఈ అంటచ్చబట్టి ఉందేమని అంటే ఆ గ్రామాలే చూడమని కాదు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అనేదాన్ని మీరు కళ్ళాడ చూడవచ్చు తెలివైన వాళ్ళు తెలివిగానే ఉన్నారు పేదలు పేదగానే ఉన్నారు అడుగుతున్న వాళ్ళు అడుగుతున్నగానే ఉన్నారు మళ్ళీ వాళ్ళ అధికారం ఎట్లా వచ్చిందో అది ఆశీర్వాదం ఎట్లా వస్తుందో నాకేమో అర్థం కాలేదు పరిస్థితి గ్రామస్తులు కొట్టి వారం రోజులు పుంగూరు హాస్పిటల్ ఉంది సార్ అమ్మాయి కేసు బుక్ అయింది అన్న టీచర్ ఆమె పేరు మర్చిపోయాడు సార్ వాళ్ళ భర్త పేరు సురేష్ సార్ అప్పుడు మీరు లేరా సార్ అక్కడ అంటే మీరు కొత్తగా వచ్చారు సరే సరే అది ఇంకా కేసు పెండింగ్లో ఉన్న ఉండదు సార్ అక్కడ వేరే కష్టోలు ఎక్కువ ఉన్నారు ఈ అమ్మాయి అన్న టీచర్ ఈమె ఎస్సీ తర్వాత రెండు చోట్ల మంది మీటింగ్ కూడా జరిపించడం జరిగింది కదా వీళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేశాము వాళ్ళ సమక్షంగానే జరగడం జరిగింది వరలో ఒకటిసారిగా ముసలిమడి గ్రామంలో చేశాము లాస్ట్ మంత్ అయితే గంట దగ్గర ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీటింగ్ కండక్ట్ చేస్తాం మేడం ఎక్కువ మంది కూడా వచ్చారు అందరి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ రావడం వల్ల అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం మేడం అక్కడ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని వాళ్ళ మా దృష్టి తేవలంగా ఉంది దాని మీద కూడా దృష్టి సారించాం మేడం అదేవిధంగా ప్రతీ నెల కూడా ఇంకా జరగబోయే విషయాలన్నీ కూడా వీళ్ళతో కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎస్సీ ఎస్టీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో ఏమైనాయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటిని గుర్తించి త్వరతగతిన పరిష్కరించే దానికి చర్యలు తీసుకుంటాము కాబట్టి ఆమెనే ఆగురోలు తరచు దౌజన్యం చేయడము నువ్వు ఫలానా పొలము నువ్వు చెప్పి కొట్టి తిట్టి హింసించి కేసు బుక్ అయింది సార్ అది కొంత మానిటరింగ్ చేయండి నమస్తారండీ నేను సెండ్ కాసేదాన్ని నేను వచ్చిన తర్వాత మార్తి వారిపల్లి పల్లి అర్జన మండలంలో సివిల్ నెస్టీ కంటెక్ట్ చేశాను అందులో ముఖ్యంగా ఏమంటే గ్రేజింగ్ గ్రౌండ్ వంద ఎకరాల దాకా ఉంది అది ఎస్సీ ఎస్టీలు చేసుకుంటా అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి నిలిపేస్తున్నారని ఆరోపణ ఉంది అది ఒకసారి వెరిఫై చేసి ఈసారి క్లాసిఫికేషన్ చేంజ్ చేసి దాన్ని అసైన్మెంట్ కమిటీలో పెట్టిస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా మార్తీవారిపల్లిలో బర్రెలి గ్రౌండ్ లేదండి వాళ్ళకి ఇమ్యూనిటీగా ప్లేస్ని వెరిఫై చేసి సర్వే చేయించి వాళ్ళకి బర్రెలి గ్రౌండ్ అలవాటు చేయడం జరిగింది అదేవిధంగా చదువు మండలంలో ప్రతి నెల ఎస్సీ ఎస్టీ గ్రామాలకు హ్యాపిటేషన్స్ ఉన్నాయో అక్కడ సివిల్ ఎస్ డే కండక్ట్ చేసి ఎస్టీ ప్రజలకి ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము త్వరితగతంగా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తాం డివిజన్ డివిజన్ లెవెల్లో మీటింగ్ అన్నీ కూడా మనం మినిట్స్ నోట్ చేసుకొని నెక్స్ట్ మీటింగ్లో వీటన్నిటికీ కూడా యాక్షన్ టేకన్ ఏమేమి తీసుకున్నాము అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో కూడా అంత చదివి వినిపించడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా రెవెన్యూ డివిజనల్ ఏర్పడిన తర్వాత ఎనిమిది మంది ఆర్డీఓలు వచ్చారు మేము వాళ్ళు కూడా అప్పుడు విన్నవించామని మీరు డివిజన్ స్థాయిలో విజిలెన్స్ అండ్ మానిటరీ మీటింగ్ తప్పనిసరి పెట్టాలని చెప్పేసి కానీ వాళ్ళకి పని వచ్చి టైం సాగకుండా పెట్టలేకపోయినారు మరి ఈరోజు మేడం గారు ప్రత్యేకించి తప్పనిసరి పరిస్థితుల్లో తన వంతు తన విధి నిర్వహణలో భాగమైన కార్యక్రమాన్ని ఎస్సీఎస్ సంబంధించి జరపాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన మేడం గారికి బలమనే రెవెన్యూ డివిజన్ తరఫున మరి అన్ని మండలాలకు సంబంధించిన తహసీల్దారు తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మేడం ఈ పలంగేరు రెవెన్యూ డివిజనల్ పరిధిలో గత నెల జూన్ పదకొండవ తేదీ గంగవరం మండలం మేడం గుండుగల్ గ్రామంలో అక్కడ జాతర జరుగుతూ ఉంది మేడం ఈ జాతరలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మాలపులస్తులు గుడిలో ప్రవేశించినప్పుడు దీపారాధన చేస్తారంట మేడం ఈ దీపారాధన తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అగ్రవనస్సు మొత్తం కూడా మీకు ప్రవేశము లేదు మీరు రాకూడదు అని చెప్పేసి కొట్టి గాయపరిచి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయినారు మేడం పోలీస్ శాఖ వారు కూడా డిఎస్పి సార్ కూడా విసిట్ చేసినారు ఎస్ఎస్టి కేసు కేసు నమోదైంది మేడం అక్కడ అక్కడ పరిస్థితి కొంత ఇబ్బందికరమైన వాతావరణమే ఉంది మేడం కొంత పోలీస్ మీ ద్వారా పోలీస్ శాఖ వారు కూడా పర్యటన చేస్తే బాగుంటుందని చెప్పేసి వా అభిప్రాయం మేడం రెండోది వచ్చి బ బంగారపాలి మండలంలో ఒక వారం రోజుల క్రితం మేడం రామ్ విలాస్ పాస్వాన్ అనే ఒక ఎస్సీ రైతును వాళ్ళ పొలం లేకి ఇతర పులసులకు సంబంధించిన మేకలు ప్రవేశించి వాళ్ళ పంటను నాశనం చేసినారు మేడం నాశనం చేస్తే అడిగినందుకు కత్తి తీసుకొని కత్తితో బాగా నరికేశారు మేడం సీలపల్లి సీఎంసీలో ఆయన ఇప్పుడు చికిచ్చు పొందుతూ ఉన్నాం మేడం కేసు అది కూడా దర్యాప్తులో ఉంది మేడం రాత్రి మేము పోయి నిన్న సాయంత్రం డిఎస్పి గారిని కలిసినాము సారి వెంటనే ఆ గ్రామానికి వెళ్ళినారు అబ్బాయిని కూడా నరికిన అతను కూడా వీళ్ళు తీసుకొచ్చారు మేడం అరెస్ట్ చేసినారు నా వర్షణ ఏమని అంటే ఇవి ఎందుకు ఎక్కువగా దాడి జరుగుతుందండి మేడం జస్టిస్ పున్నయ్య కమిషన్ ఆ నెల చివరి రోజు జరిగే సివిల్ రైజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఆ కార్యక్రమం జరిపేదంటే విఫలమైంది మేడం విఫలమైన దాంట్లో తెలియడం లేదు మేడం కాబట్టి ప్రతి మండలంలోనూ చివరి రోజు ఏదో ఒక ఎస్సీ గ్రామాన్ని కానీ ఎస్టీ గ్రామాన్ని కానీ తహసీల్దార్ గారు పొద్దు పొద్దున పొద్దు పడుపు వైదవు నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు లోకమంత సుడిగాలే చుట్టి వస్తావు ఆ కబురు